Hi everyone, welcome back to my channel. ఈ వీడియోలో బియ్యంతో ఫుడ్ కలర్ని యూస్ చేసి కలర్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ ఫుడ్ కలర్స్తో మనం బియ్యంతోనే కాకుండా రవ్వతో కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోని పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ కలర్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేం కావాలనేది చూసేయండి. ఈ కలర్స్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ బియ్యంని తీసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యంని యూస్ చేస్తున్నాను. తర్వాత కలర్స్ని తీసుకోవాలి. రోజ్ ఫుడ్ కలర్ని తీసుకుంటున్నాను. తర్వాత రెడ్ ఫుడ్ కలర్ని, ఆరెంజ్ ఫుడ్ కలర్ ఉన్న గ్రీన్ ఫుడ్ కలర్ని, అలానే కుంకుమని యూస్ చేస్తున్నాను. తర్వాత పసుపును కూడా యూస్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని యూస్ చేసి మనం కలర్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులోకి కొన్ని బియ్యంని వేసుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ ఎల్లో ఫుడ్ కలర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. మీ దగ్గర ఎల్లో ఫుడ్ కలర్ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పసుపుతో ఈ కలర్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఒక స్పూన్ వరకు పసుపును వేసుకున్న తర్వాత ఆ పసుపు మొత్తం ఆ బియ్యంలో కలిసే వరకు కలుపుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి one to two tablespoons వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి, మనకు ఆ బియ్యంలో ఆ కలర్ కలిసే వరకు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇదంతా ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనకి కలరు థిక్గా కావాలంటే ఇంకొంచెం పసుపుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ని చూసుకొని వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొంచెం డార్క్గా కావాలి అనుకుంటే ఇంకొంచెం పసుపుని వేసుకొని కలుపుకున్న తర్వాత చూసారు కదా, మనకి ఎల్లో కలర్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దీన్ని పూర్తిగా ఆరనివ్వాలి. ఇలా ఇదంతా ఆ ప్లేట్లోకి వేసుకొని పలుచగా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వేరొక కలర్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం బౌల్లోకి మళ్ళీ కొంచెం బియ్యంని వేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ కలర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ నేను గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఇలా ఈ కలర్ని వేసుకున్న తర్వాత ఇది కూడా ఫస్ట్ ఆ బియ్యంలో కలిసే వరకు కలుపుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ కలర్ని మిక్స్ చేసుకోవాలి. మనకి డార్క్ గ్రీన్ కలర్ రావాలి అనుకుంటే ఇంకొంచెం కలర్ని యాడ్ చేసుకొని థిక్ కలర్ వచ్చే వరకు ఈ కలర్ని ప్రిపేర్ చేసుకోవాలి. చాలామంది వీడియోస్లో ఇసుకతో కూడా ఫుడ్ కలర్స్ని కలిపి కలర్స్ని ప్రిపేర్ చేస్తున్నారు కదా, అవి అసలు రావు అండి. నిజం చెప్పాలి అంటే మనకి ఇలా బియ్యంతో కానీ రవ్వతో కానీ కలుపుకుంటేనే కలర్స్ అనేవి వస్తాయి. ఇసుకతో కలిపితే మనం ఎంత ఫుడ్ కలర్ని యాడ్ చేసినా కూడా అవి కలర్ అనేవి రావు. చూసారు కదా, మనకి డార్క్ గ్రీన్ కలర్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని కూడా ప్లేట్లోకి వేసుకొని దీన్ని కూడా పూర్తిగా ఆరనివ్వాలి.
ఇక్కడ ప్లేట్లోనే వేసుకోవాలని ఏం లేదండి, న్యూస్ పేపర్లో కూడా స్ప్రెడ్ చేసుకొని ఆరనివ్వచ్చు. ఇప్పుడు ఇదే గ్రీన్ బౌల్లోకి కొంచెం బియ్యంని వేసుకొని లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడైతే నేను ఆ బౌల్కి ఉన్న కలర్తోనే ఈ కలర్ని ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఎక్స్ట్రా కలర్ని ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కలర్స్ని మనం ఇడ్లీ రవ్వతో అలానే బియ్యపు రవ్వతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, లైట్ గ్రీన్ కలర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ బౌల్లోకి కొంచెం బియ్యంని వేసుకొని ఇక్కడ నేను రోజ్ ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నానండి. ఈ రోజ్ ఫుడ్ కలర్ లేని వాళ్ళు బీట్రూట్ని కూడా గ్రైండ్ చేసుకొని ఆ బీట్రూట్ వాటర్ని కూడా కలుపుకున్న కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇలా కొంచెం కలర్ని వేసుకొని ఇది మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా మనకి లైట్గా కలర్ కలుపుకుంటే ఒక కలర్ అనేది రెడీ అవుతుంది. ఇంకొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని థిక్గా కలుపుకుంటే మనకి థిక్ బీట్రూట్ కలర్ అనేది కలర్ రెడీ అయిపోతుంది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని దీన్ని కూడా పూర్తిగా ఆరనివ్వాలి. ఈ వీడియోలో నేను చూపిస్తున్న కలర్స్ని ప్రిపేర్ చేసుకోవాలని ఏం లేదండి. మీ దగ్గర ఏ కలర్స్ అవైలబుల్లో ఉన్నా orange, red, green food colours ఏవి అవైలబుల్లో ఉన్నా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను రెడ్ ఫుడ్ కలర్ని యూజ్ చేసి ఆరెంజ్ కలర్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెడ్ ఫుడ్ కలర్ని చాలా కొంచెం తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫుడ్ కలర్ని బియ్యంలోకి వేసుకొని మొత్తాన్ని కలుపుకొని ఇందులోకి కొంచెం వాటర్ని వేసి కలుపుకుంటే మనకు ఆరెంజ్ కలర్ అనేది ఫామ్ అవుతుంది. అదే మనకి రెడ్ కలర్ కావాలి అనుకుంటే ఈ ఫుడ్ కలర్ని ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ నేను రెడ్ కలర్కి బదులుగా కుంకుమని యూస్ చేస్తున్నాను కాబట్టి దీంతో ఆరెంజ్ కలర్ని ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, మనకి ఒక మంచి ఆరెంజ్ కలర్ అనేది ఫామ్ అయిపోయింది. ఇది మనకి కొంచెం థిక్గా కావాలి అనుకుంటే ఇంకొంచెం కలర్ని యాడ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం లైట్ కలర్ కావాలి అంటే ఇంకొంచెం బియ్యం యాడ్ చేసుకొని దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా ఆరనివ్వాలి. మనం వీటితో ఈ కలర్సే కాకుండా బ్లూ కలర్ని ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నా కూడా మన ఇంట్లో బట్టలకు పెట్టుకునే బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూని కూడా ఒక ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ వరకు వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసి కలుపుకుంటే మనకి బ్లూ కలర్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు రెడ్ కలర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక టూ స్పూన్స్ వరకు కుంకుమని యాడ్ చేసుకొని అందులోకి కొంచెం వాటర్ని వేసి థిక్గా కలుపుకోవాలి. మనకి ఎంత థిక్ కలర్ కావాలి అనుకుంటే అంత ఎక్కువ కుంకుమని వేసుకొని వాటర్ని వేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి ఒక మంచి రెడ్ కలర్ అనేది ప్రిపేర్ అవుతుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కలర్స్ అన్నిటినీ ప్లేట్లోకి వేసుకొని ఫ్యాన్ గాలికి పూర్తిగా ఆరనివ్వాలండి. ఇలా ఆరిన తర్వాత మాత్రమే ఈ కలర్స్ని మనం యూజ్ చేసుకోవాలి.
ఈ కలర్స్ని మనం ఆరబెట్టుకునేటప్పుడు ఎండలో మాత్రం అస్సలు పెట్టకూడదు. నీడలోనే ఫ్యాన్ గాలికి ఒక పూటంతా ఆరనిస్తే మనకి కలర్స్ అనేవి చక్కగా రెడీ అవుతాయి. చూసారు కదా, ఫైనల్గా మల్టీ కలర్ని కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ వీటన్నిటిని మనం ముగ్గుల్లో వేసుకుంటే చాలా అందంగా ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇలా న్యూ ఇయర్కి, సంక్రాంతికి మనం కలర్స్ని బయట కొనకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, రవ్వతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి.